మరో వక్త వారు రాజ్ కుమార్ గారిని కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
దానికి ఎంతో లేనిపోని రాజకీయ వాతావరణాన్ని కోసం లేనిపోని భయాలు సృష్టించారు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇక్కడనే పక్కకు స్పైసీ హబ్ ఉంది. స్పైసీ హబ్ రెడ్డి పేరు మీద వచ్చింది. అది అనాథల భూమి, అనాథల భూమి రెడ్ల పేరు మీదకి వచ్చింది. అంటే వాళ్ళకి అట్లా ఆస్తులు పెరిగినాయి.
సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఈ రిజర్వేషన్ లేవు. ఐఏఎస్ ఆఫీసర్లో ఉన్నది. ఈవెన్ రాజకీయ పార్టీలు కూడా అసెంబ్లీల వారిగా, పార్లమెంటు వారిగా ఓబీసీ రిజర్వేషన్ లేకపోయినప్పటికీ కూడా ఇవాళ అక్కడో ఇక్కడో తప్పకుండా వాళ్ళకు గుర్తించకపోతే, గౌరవించకపోతే, వాళ్ళకి ఇవ్వకపోతే రాజకీయ మనం లేదని చెప్పి వాళ్ళని ఇస్తారు అక్కడ దొరుకుతారే. కానీ ఒకవేళ చట్టబద్ధంగా లేకపోయినప్పటికీ కూడా కన్వెన్షన్స్ ఉంటాయి, ప్రాక్టీసెస్ ఉంటాయి, అమలు చేస్తూ ఉన్నారు. కానీ కన్వెన్షన్స్ కానీ ప్రాక్టీసెస్ కానీ అమలు జరిగినటువంటి ఏకైక వేదిక అది ఇవాళ హైకోర్టు, తర్వాత సుప్రీంకోర్టు. కేవలం కింది కోర్టులలో చేయంగా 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 ఓ ఇరవై శాతం ముప్పై శాతము ఉంది. మీరు మీ రాష్ట్రంలో తమిళనాడులో వాళ్ళ రాష్ట్ర పరంగా లెక్కలన్నీ కూడా తీసుకొని ఎస్ మా మా రాష్ట్ర కాంపోజిషన్ ఇది ఉంది కాబట్టి మేము ఇది చేయాలనుకుంటామని చెప్పి వాళ్ళు జబర్దస్త్ చేసుకున్నారు. రాష్ట్ర ఇలా రాష్ట్రాలకు ఈ విషయంలో ఎంత ప్రతిపత్తి, ఎంత స్వతంత్ర ప్రతిపత్తి ఉందని పక్కకు పెడితే మన కళ్ళ ముందు మాత్రం ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. వేరే రాష్ట్రాలు కూడా యాభై శాతం దాటి రిజర్వేషన్ ఇచ్చే సందర్భం కూడా ఉన్నాయి. కాబట్టి నేను అంటున్నా, ఇవాళ ఇప్పటికే ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అంతా కూడా జస్ట్ రెండు శాతానికి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పడిపోయింది. ఇవాళ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ ఈవెన్ తెలంగాణ గడ్డ మీద మన భూమి ఇచ్చి, మన నీళ్ళు ఇచ్చి, మన కరెంట్ ఇచ్చి, మనం ట్యాక్స్ ఎగ్జామ్స్ ఇచ్చినప్పటికి కూడా అందులో పనిచేసేటువంటి ఉద్యోగులు తెలంగాణ వాళ్ళు లేరు. ఎవరు పనిచేస్తారు తెలంగాణ అంటే కప్పులు అందించే కాడ, ప్లేట్లు కడిగే కాడ, లిఫ్ట్ బాయ్ల కాడ, డ్రైవర్ల కాడ, ఇక్కడే మన వాళ్ళు ఉంటారు తప్ప వైట్ కాలర్ ఉద్యోగాలన్నీ కూడా ఎవరిని పెడుతున్నా మనం చూస్తూ ఉన్నాం.
నేను స్వయంగా రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలో IT కంపెనీలకు ఇచ్చిన జాగలు అవి కంపెనీలకు పెట్టలేదని, ఉద్యోగాలు రాలేదని చెప్పి ఒక కాంప్లైంట్ వస్తే వారు ఒక కమిటీ వేసిండ్రు అసెంబ్లీ అసెంబ్లీలో. మేమందరం సర్వేకి పోతే అలా తేలిన అంశం ఏంటంటే ఈ IT కంపెనీల పేరిట భూములన్నీ కూడా అలకట్ చేసుకొని అమ్ముకున్నారు తప్ప అవి పెట్టి ఒక్క ఉద్యోగం కూడా నియామకం కాలేదు. కానీ పెట్టబడ్డ వాళ్ళంతా కూడా మనలో ఉన్నారు ఎక్కడ అంటే ఇక్కడ ఉన్నారు. కాబట్టి అనేక ఉన్నాయి, ఇవి చెప్తే ఒక రోజు. అందువల్ల నా నా ఒపీనియన్ ఏంటంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఉండేటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అంతా మనకు అర్థమవుతుంది. ఇవాళ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎక్కడ ఉందో కూడా మనకు అర్థమవుతా ఉంది. ఇవాళ ఈ ప్రాంతం వాళ్ళే పెట్టుకునే కునే అక్కర కానీ ఇవాళ రిజర్వేషన్లు అమలు చేసే ప్రసక్తి ఎక్కడ కనబడతలేదు. కాబట్టి వాళ్ళకు ఎవడికి వొకాబులరీ ఉంటుందో, ఎవడికి వాళ్ళ దృష్టిలో తెలివి ఉంటుందో, ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో చదివే సకల సమస్యలకు పరిష్కారం అని చెప్పి అయితే పాపం మా గుడిసెల్లో ఉన్న వాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళు, మా కుమ్మరన్న కొడుకు కావచ్చు, మా ఐలన్న కొడుకు కావచ్చు, చదువుకొని బయటకు వస్తే ఇవాళ వాళ్ళకు ఉద్యోగాలు ఎట్లా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఇలా ఐదు వందల ఉద్యోగాల కోసం ఐదు లక్షల మంది ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళు కళ్ళల్లో వత్తులేసుకొని చదివినరో మనం మొన్న చూసినాం. కాబట్టి ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా అంతరాలు పెరిగిపోతున్నాయి కాబట్టి సమాజంలో న్యాచురల్గానే అన్రెస్ట్ రావడం ఖాయం. అంతేకాదు మాకు ఏదన్నా స్పెషల్గా రిజర్వేషన్ ఉండాలని చెప్పి కొట్లాడడం ధర్మమైంది, న్యాయమైంది. కాబట్టి ఇవాళ ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే కులాల పరంగా కులాల పరంగా రాష్ట్రాలలో మాత్రమే లెక్కలు ఉండాలి తప్ప దేశవ్యాప్తంగా యూనిటీ యూనిఫామ్గా ఉండేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి జరగాల్సిందే ఇవి. తప్పకుండా వాళ్ళకు ప్రభుత్వ పరంగా ఏ వెసులుబాటు, ఏ సాయం చేయదలుచుకున్నా అవన్నీ చే చేయాల్సిందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇవాళ చాలా నిన్ననే అడ్వకేట్లతో ఒక మీటింగ్ జరిగితే పోయినా నేను, మమ్మల్ని ఎస్సీ కేటగిరీ చేర్చమని చెప్పి, మేము బీసీలలో ఉన్నాం, మమ్మల్ని అందరూ బీసీలో చేర్చమని చెప్పి అనేక ఉద్యమాలు జరుగుతున్న విషయం మీకు తెలుసు. ఇవాళ ఈ కులాల పరంగా లెక్కలు అనేటివి కేంద్ర పరంగా కంటే కూడా రాష్ట్ర పరంగా తిరగడమే చాలా సముచితంగా ఉంటుంది, నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా ఇంతెందుకు మనకు యూపీ పోతాం మనం, రాజపుతులు వాళ్ళు రాజపుతులు వాళ్ళు ఇక్కడికంటే మనం బొందిలో అని పిలుస్తారు, మనం ఇక్కడ పోతే మనం బొందిలో అని పిలుస్తారు. ఇట్లా అనేక రకాల అసలు మనం ఊహించని పద్ధతిలో ఇవాళ రాజస్థాన్ మీనాలు ఉన్నారు, వాళ్ళు అక్కడ ఎస్టీలుగా ఉన్నారు, ఏమవుతుందో మీకు తెలుసు. అంటే ఇట్లా అనేక రకాల వైవిధ్యాలతో కూడిన పద్ధతులు ఉన్నాయి. ఈ డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో రకరకాల కారణాల వల్ల ఇవాళ జాట్లు కూడా మేము బీసీలలో ఉండాలని కొట్లాడినరు, ఇవాళ గుజరాత్లో ఉన్నటువంటి పటేళ్ళు కూడా మేము బీసీ ఓబీసీలో ఉండాలని కొట్లాడినరు. ఇట్లా అనేక ఎందుకో కానీ అంబేద్కర్ గారు ఏ ఆలోచన అయితే చేసిండో, ఏ ఆశయాన్ని అయితే మనకు అందించిండో, ఏ గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించిండో, కులాలు లేని, మతాలు లేని, అంతరాలు లేని, మనిషిని మనిషి గౌరవించే, అందరూ సమానంగా బతికే ఒక సోషలిజం వస్తుందని చెప్పి ప్రవచించిండో, డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికి కూడా అది సంపూర్ణంగా నెరవేరకపోగా ఇవాళ అనేక కులాలు దేశవ్యాప్తంగా మమ్మల్ని ఓబీసీలో చేర్చమనే వాళ్ళు కావచ్చు, లేదా ఏబీసీల వర్గీకరణ ఉద్యమాలు కావచ్చు, ఇంకా అనేక ఉద్యమాలు జరుగుతున్న విషయం మీకు తెలుసు. అందువల్ల ఫర్ ఎగ్జాంపుల్ రజకులు ఉన్నారు, ఇక్కడ బీసీలలో ఉండరు, కర్ణాటక పోతే యూపీ పోతే ఎస్సీలలో ఉంటారు. అలాగే కురుమలు ఉన్నారు, కర్ణాటక పోతే ఎస్టీలలో ఉన్నారు కురుమలు. ఇంతెందుకు ఇక్కడ.
జస్టిస్ ఈశ్వరయ్య గారి నాయకత్వాన దేశం మొత్తంలో ఉన్న ఎస్పెషల్లీ బీసీ కులాలు ఒక థర్టీ ఎయిట్ సంఘ నాయకులతోటి వారితో సమావేశం ఏర్పడ్డప్పుడు ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చిండే. ఛత్తీస్గఢ్ నాయకులతో వారు మాట అడిగినాడు, అరే हम तो वहाँ बीसी को बनाए चीफ मिनिस्टर, तो वहाँ पर भी कैसे हार गया कांग्रेस పార్టీ అంటే ఆ బీసీ నాయకుడు చెప్పింది ఏంటంటే, అక్కడ అగ్రకుల రాజ్పుత్ని కాకుండా బీసీలు చేసినామని చెప్పి రాహుల్ గాంధీ అడిగితే, चार साल से हम मुख्यमंत्री का अपॉइंटमेंट मांग रहे थे, अभी तक नहीं दिया అని చెప్పి చెప్పిండు. అంటే చాలా ఆశ్చర్యం వేసింది ఆయనకి. అంటే అతను పార్టీలో ఉన్న అగ్రకుల నాయకులందరూ కూడా రాహుల్ గాంధీ గారికి మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్లో ఓడిపోయింది, మీరు బీసీ వాదం ఎత్తుకున్నందుకే కులగణన చేయమన్నందుకే ఓడిపోతుందని చెప్తే కూడా తను చెప్పింది ఒకటే, ఎలక్షన్లు గెలిచినా ఓడినా దేశంలో దేశ జనాభా ఎవరి జనాభా ఎంత, ఈ దేశ సంపదని వారికి సమానంగా పంచేయాలన్న దాంట్లో నాకు ఎలాంటి మార్పు ఉండదు. సత్తా మే ఆతే नहीं ఆతే कोई फर्क नहीं पड़ता, బట్ इस मुद्दे से हम पीछे नहीं हटेंगे అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అది రెండవ దేశ భారత్.
ఎక్కడికి పోయిందంటే ఈ సర్పంచ్ల దగ్గరికి పోయింది, ఈ సమితి ప్రెసిడెంట్ దగ్గరికి పోయింది, ఈ అగ్రవర్ణాల దగ్గరికి పోయింది. ఈ అగ్రవర్ణాలు మొత్తం కూడా వాటిని జేబులు వేసుకుని, ఇవాళ మీరు చెరువు దవ్వితే డబ్బులు వచ్చినాయి, డబ్బులు పోయినాయి మాట్లాడుతున్నారు. డెబ్బై ఏళ్ళుగా చెరువులు దవ్వితే వచ్చిన డబ్బులు మొత్తం కూడా అక్కడికి పోయినాయి. కాలువలు తీసిన డబ్బులన్నీ అక్కడికి పోయినాయి, ప్రాజెక్టులు కట్టిన డబ్బులన్నీ అక్కడికి పోయినాయి, కాంట్రాక్టర్ల డబ్బులన్నీ అక్కడికి పోయినాయి. దాంతో డబ్బులు వచ్చినాయి వాళ్ళకి. చదువు వచ్చింది రెడ్డి హాస్టల్ నుంచి, డబ్బులు వచ్చినాయి. సర్పంచ్ వచ్చిండు, సమితి ప్రెసిడెంట్ వచ్చిండు, జెడ్పీ చైర్మన్ వచ్చిండు. ఈ మూడంచెల వ్యవస్థను స్థానిక స్వపరిపాలనను వాడు ఒక వారధిగా చేసుకున్నాడు. ఈ వారధి నుంచి ఎమ్మెల్యేగా పోయాడు, ఈ వారధి నుంచి ఎంపీగా పోయాడు. పుట్టడానికి మూడు సంవత్సరాల ముందు పంతొమ్మిది వందల అరవై వచ్చే నాటికే మొత్తం కూడా జర్మనీలు, జపాన్లు, అమెరికాలు, ఆస్ట్రేలియాలు ఇవన్నీ కూడా రెడ్డి హాస్టల్ నుంచి చదివిన వాళ్ళు మొత్తం కూడా వెళ్ళిపోయింది. రెడ్డి హాస్టల్ నుంచి వచ్చిన వాళ్ళు మొత్తం కూడా ఒక సైన్యంగా మారిపోయారు. రెడ్డి హాస్టల్ నుంచి వచ్చిన వాళ్ళు మొత్తం కూడా స్వాతంత్రం వచ్చి స్వాతంత్రాన్ని డిక్లేర్ చేసినాక జవహర్లాల్ నెహ్రూ పంచాయతీరాజ్ వ్యవస్థను పెట్టడానికి శ్రీకారం చుట్టినప్పుడు గ్రామీణోదయం అని చెప్పేసి, గ్రామాభ్యుదయం అని చెప్పేసి మూడంచెల వ్యవస్థను ఏర్పాటు చేశారు. అదే సర్పంచు, సమితి ప్రెసిడెంటు, జిల్లా పరిషత్ అని ఏర్పాటు చేశారు. అన్నా అయిపోయిందా? ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేస్తే ఏం జరిగింది తెలుసా? సర్పంచ్ రెడ్డి గారే, సమితి అధ్యక్షుడు రెడ్డి గారే, జిల్లా పరిషత్ చైర్మన్ రెడ్డి గారే. ఈ రెడ్డి గారు మొత్తం కూడా ఎక్కడ దాకా పోయారు? ఈ రెడ్డి గారు మొత్తం పోయి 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 ఎక్కడ దాకా పోయారు అంటే, మాకు చిన్నప్పుడు చదువుకునేటప్పుడు మాకు కానూరు వెంకటేశ్వరరావు పద్యాలు రాస్తున్నారు. ఏం కన్నా గుర్తుందానే?
కానూరు తాత.
సాముదాయక ఫండు శాంతమే మింగేసి గాంధీ బొమ్మకు ఖర్చు వ్రాసిన అని పద్యం పాడేది చదువుకుంటేప్పుడు. సాముదాయక ఫండ్ అనేది ఒకటి ఉంది, ఆ ఫండ్ మొత్తం తినేసి గాంధీ బొమ్మ ఖర్చు రాసామని చెప్పి మా కానూరు వెంకటేశ్వరరావు అంటుంటే మీ కంజర మీద పాటలు పాడేది. పీడితులు అంటే ఊరిని తాడిత పీడిత పాడుగాను, అసలు మేము దాంట్లో ఎక్కడున్నాం మేము నాయన అంటే బీసీ అన్న పదం లేకుండా చేశారు కమ్యూనిస్టులు, తాడిత పీడితులు అన్నారు. ఏం చేయాలి? ఎస్, మనం తాడిత పీడితులమే అని చేసి దొరగడీల మీద యుద్ధం చేస్తాము. ఎస్, యుద్ధం చేసిన బాగానే ఉంది, ఈ నల్లదేహాలే యుద్ధం చేసే బాగానే ఉంది, దొరగడీల్ని కూల్చిన బాగానే ఉంది. దొరగడీలు కూల్చినాక ఏం జరిగింది? మళ్ళీ ఈ షేర్వానీలు వేసుకున్న వాళ్ళందరూ కూడా తీసి పడేసి కాంగ్రెస్ చొక్కాలు వేసుకొని పోయారు దొరలంతా. ఏమైంది? దొరగడీలకు వ్యతిరేకంగా పోరాడితే షేర్వానీలు తీసి పడేసి వాళ్ళంతా కూడా మళ్ళీ వచ్చి అసెంబ్లీలోకి వచ్చారు, పార్లమెంట్కి వచ్చారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రెడ్డి హాస్టల్ పెట్టారు ఇక్కడ. కొత్వాల్ వెంకటరామరెడ్డి గారు రెడ్డి హాస్టల్ పెట్టారు పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రెడ్డి హాస్టల్ పెడితే, రెడ్డి హాస్టల్ పెట్టిన దానికి మన బీసీ ఉద్యమానికి స్థానిక సంస్థల కనెక్షన్ ఏంటండి, అసలు సంబంధం ఏంటండి అంటే, పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో రెడ్డి హాస్టల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే రావినారాయణ రెడ్డిలే, ఆరుట్ల సోదరులే, భీమిరెడ్డి నరసింహారెడ్డిలే, పివి నరసింహారావులే, వాస్తుశిల్పి బిఎన్ రెడ్డిలే, వీళ్లే వచ్చి మళ్ళీ తెలంగాణ సాయుధ పోరాటానికి వీళ్ళే నాయకత్వం వహిస్తారు. అక్కడి నుంచి రాచమల్లు రామచంద్రారెడ్డి దగ్గర నుంచి, రావినారాయణ రెడ్డి దగ్గర నుంచి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి వరకు అందరూ రెడ్డి హాస్టల్ స్టూడెంట్సే. వీళ్ళంతా రెడ్డి హాస్టల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు.
వాళ్ళకు కూడా చెప్పాలి ఈ యొక్క కార్యక్రమం. తెలంగాణ పదిహేడు వందల ఇరవై ఒకటి నుంచి మొత్తంగా పంతొమ్మిది వందల స్వాతంత్రం వచ్చినాక నలభై ఎనిమిది వరకు నిజాం పాలించిపోయాడన్న ఒకే ఒక్క మాట తెలుసు. ఈ నిజాం కాలంలో ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది అన్నటువంటి విషయం మనకు తెలియదు. పుస్తకాల్లో ఎవరన్నా చూస్తే ఇప్పుడు చివరికి మన యొక్క చరిత్ర మొత్తం గ్రూప్ వన్ గ్రూప్ టూ ఎగ్జామ్స్లో టెస్ట్గా మారిపోయింది. చాలా వరకు బీసీ కులాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ తెలంగాణలో వచ్చిన ఒకే ఒక ఉత్తేజం ఏంటంటే బీసీలు ఎప్పుడు చదువుకోవడానికి బడికి వచ్చారన్నటువంటి విషయం ఫస్ట్ బీసీలు తెలుసుకోవాలి. రెండు, తెలంగాణ పెద్ద పెద్ద విషయాలు, గొప్ప విషయాలు ఏం కాదు ఇది. మన తండ్రులు చదువుకోవడానికి బడికి ఎప్పుడు వచ్చింది? మేమందరం ఏమైపోయిందంటే ఈ వీర తెలంగాణ సాయుధ పోరాట వెల్లువలో వచ్చినటువంటి విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చినటువంటి వాళ్ళం. ఆ ఉద్యమాలు మేలు చేసినాయా, లాభం చేసాయా ఈ వ్యవస్థ కన్నది అది వేరే చర్చ. ఒక తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. ఆ తెలంగాణ సాయుధ పోరాటంలో మీకు తెలిసినటువంటి ఆ ఈ మధ్యకాలంలో వింటున్న పేరు నల్లా నరసింహుల దగ్గర నుంచి ఓ భీమిరెడ్డిలు, ధర్మభిక్షాలు, అనేక యోధులు, దొడ్డి కొమరయ్యలు, చాకలి ఐలమ్మలు వీళ్ళందరూ వచ్చారు. మన పోరాటం జరిగితే గర్వపడాలన్నా, భూమి కోసం పోరాటం జరిగితే వీరోచితంగా ఫీల్ కావాలన్నా, నాలుగు వేల మంది చచ్చిపోయినరు. చచ్చిన నాలుగు వేల మంది బీసీలే, బహుజనులే. నాలుగు వేల మంది పోరాటాల్లో చనిపోయారు. చివరికి కమ్యూనిస్ట్ పార్టీలు, మనకు నాయకత్వం వహించే కమ్యూనిస్ట్ పార్టీలు మనల్ని ఏమని అంటే తాడిత పీడిత జనవర్గం అన్నారు. ఖతమైపోయినాం బీసీ లేదు దీంట్లో. కులాలు నిచ్చెన పెట్ట కుల వ్యవస్థ మనకుంది. ఇప్పుడు మనకేముందంటే ఒక ఎంపీ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి మన దగ్గర ఉంటే ఆయనకి నాకు చీల్చడం కోసం అది కాంగ్రెస్ బీసీ, ఇది బీఆర్ఎస్ బీసీ, అది సిపిఐ బీసీ, అది అన్నల బీసీ, రాజేందర్ని నన్ను కలవకుండా చేయాలంటే అది బీజేపీ బీసీ అంటారు. ఇంకెక్కడ కలుస్తుంది చెప్పండి నాకు అర్థం కాదు. అగ్రవర్ణాలకి ఇంకా సునాయాసమైనట్టు కొత్త ఆట ఇది. వీళ్ళని కలవనీయరు, వీళ్ళు కలవాలి, వీళ్ళు కలవకుండా ఉద్యమం రాదు. ఇది మనకు కావలసినటువంటి అసలు ప్రాణం ఏంటంటే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం డిక్లరేషన్ అన్నటువంటిది మామూలు విషయం కాదు. ఇది బీసీల యొక్క భవిష్యత్ జీవితాలకు సంబంధించిన కీలకమైన అంశం. నాకు తెలిసి నేను ఎవరి మీద కోపంతోటో ద్వేషంతోటో లేకపోతే ఒక ప్రభుత్వం మీద విమర్శ చేయాలనో ఒక ప్రతిపక్ష పాత్రగా మాట్లాడట్లేదు నేను. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ మొన్న గెలిచిందంటే దానికి కారణం కామారెడ్డి డిక్లరేషనే. అది ఒక ప్రధానమైనటువంటి కారణం అనుకుంటున్నా. అది లేకపోతే కాంగ్రెస్ పార్టీ గెలిచే ప్రశ్న లేదు. ఇంకా కాంగ్రెస్ గెలవడానికి కారణం ఇంకా వేరే కారణాలు కూడా ఉన్నాయి, అది వాళ్ళ గొప్పతనం ఏం కాదు అది. మరి ఇలా కామారెడ్డి డిక్లరేషన్ అంటే ఆ డిక్లరేషన్ అమలు కోసం జరుగుతున్న పరిస్థితి ఏమిటి, అసలు నేపథ్యం ఏమిటి, అసలు మనందరం ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలని అడగాలి కదా, మనం సర్పంచులు కావాలని అడుగుతున్నాం. చూడండి మనం ఎక్కడున్నాం, మన దశ ఏంటంటే సర్పంచులు కావాలి, మేము వార్డు మెంబర్లు కావాలా, ఇంకా మా కులాలు ఇంకా అడుగు వేయలేదు. ఇది మనకున్న పరిస్థితి. కారణం ఏంటంటే ఒక్కసారి మనల్ని మనం తెలుసుకోవడానికి మన వెనక ఉన్నటువంటి నేపథ్యాన్ని, మన తాతలు తండ్రులు ఎందుకు ఇట్లా ఉన్నారు, ఈరోజు మనం ఇక్కడ రావటానికి కారణం ఏంటి, ఇట్లా మాట్లాడడానికి కారణం ఏంటి అన్నటువంటి ఒక పరిణామ క్రమాన్ని కూడా ప్రతి బీసీ విధిగా తెలుసుకోక తప్పదు. మరీ ఈ సభకు వచ్చినటువంటి వాళ్ళు నూనూగు మీసాల వాళ్ళు నాకు అస్సలు కనిపించట్లే, మొత్తం కూడా బాళ్ళు హెడ్లు, పెద్దవాళ్ళు. కాకపోతే ఈ గాడ్రేజ్ ఉంది కాబట్టి ఈ రంగు ఒక మాట చెప్పాడు, ఈ కులాలన్నీ పెద్ద కులాలన్నీ కలిసి చిన్న కులాల్ని కలుపుకొని పోవాలన్నటువంటి విషయాన్ని చెప్పిన వాడు మా రోజు వీరన్న. అది మనం చెప్పాము. మా రోజు అంటే వాడు జూలు అంటే ఈ మా రోజు బౌరోజు ఈ రోజు అంటే విశ్వబ్రాహ్మణులు అనుకుంటారు తప్ప వీడు మళ్ళీ కూడా కులం స్టిక్కర్ అయినా కూడా అంటారు పాపం కులం వద్దని. అసలు మనం నిజంగా కుల సంఘాలు బీసీలో కులం కావాలంటలే, కులాన్ని తుడిచేయటం కోసం మనం నిలబడ్డాం, అది గుర్తుపెట్టుకోవాలి. కుల పిచ్చి మనకు లేదు. కుల పిచ్చి ఎవరికి ఉన్నదంటే రాజ్యాన్ని ఏలేవాడికి కులపిచ్చి ఉంది, ఈ రాజ్యాన్ని నడిపించేవాడికి కులపిచ్చి ఉంది. అందుకే బీసీలు ఎంత గొప్పోళ్ళంటే, అరే మీరు పాలించడానికి అనర్హులు రా అంటే అట్లా మేము మాత్రమే పాలించే అర్హత మాకుంది అంటే ఓట్లేస్తాం మనం. ఇంత సహృదయత నా తెలిసినంతవరకు ఎక్కడ ఉండదు, ప్రపంచంలో ఏ దేశంలో ఉండదు, మనకు మాత్రమే ఉండదు, బీసీలకు ఉంటుంది. మనం వస్తున్నాం, కూర్చుంటున్నాం, ఈ సభకు వచ్చి పోతున్నాం. ఈ సభకు వచ్చి ఏం తీసుకోబోతున్నాం మనం? ఒక్క మాటను తీసుకోగలుగుతామా మనం? ఒక్క విషయాన్ని మన గుండెలోకి ఎక్కించుకోగలుగుతాం మనం? ఇది పది మంది ఉన్నా మనం కొట్లాడుకుందాం, ఇక్కడ ఇరవై మంది ఉన్నా మనం ఇట్లే ఉందాం. ఇది ఇరవై వేల నుంచి ఇరవై లక్షల మంది తప్పకుండా బీసీ ఉద్యమానికి వస్తారు. మళ్ళీ తెలంగాణ మల్లేశ ఉద్యమానికి సాగినటువంటి ఉద్యమంలాగా మారుతారు. అది జరగాలంటే అసలు విషయం తెలియాలి, మన చరిత్ర మనకు తెలియాలి. నాకు తెలిసి ఈ శాలువ కప్పినటువంటి పెద్దన్నలు మీకు తెలిసేమో, మావోడు మా సురేష్కి తెలిసేమో, నర్సయ్యకి తెలిసేమో, పద్మశాలీల గురించి వాళ్ళ పిల్లలకి తెలియదు, గౌడల గురించి ఇవాళ గౌడల పిల్లలకు తెలియదు, యాదవుల గురించి యాదవుల పిల్లలకు తెలియదు, యాదవ చరిత్ర తెలియదు. అది చెప్పాలి మొదట. మనం ఎవరు, మన రూట్స్ ఎన్ని, మన పునాదులు ఏంటో చెప్పాలి. అది లేకుండా రాడు. జై తెలంగాణ అనడానికి దాని వెనక ఉన్నటువంటి నేపథ్యం, ఉనికి. ఎన్ని పాటలు ఎన్ని పాటలు ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే బీసీల మీద పాటలు వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే కవిత్వాలు వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే వ్యాసాలు వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే ఉపన్యాసకులు వస్తున్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ అంటే అది బీసీల రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనే దశకు వచ్చింది ఇప్పుడు. ఇది ఇంకా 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 విస్తృతం కావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ విస్తృతం చేసే పరిస్థితి మనం చేయాలి. కాబట్టి మన అందరం కూడా ఇక్కడ ఒక ప్రమాణం చేసి మనం మాట్లాడుకునేది ఏంటంటే, మనం B R S B C, Congress B C, B J P B C, C P I B C, C P M B C, అన్నల బీసీ లాగా కాకుండా మనమంతా బీసీ అన్నది మాత్రం ఇక్కడ మాట్లాడుకోవాలి. అది కావాల్సిన పరిస్థితి.
ఆ రోజు రామ జన్మభూమి ఉద్యమాన్ని ఈ బీజేపీ దేశంలో తీసుకొచ్చింది. రిజర్వేషన్ ఉద్యమం ఒకవైపు, రామ జన్మభూమి ఉద్యమం ఒకవైపు. దయచేసి మిత్రులు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ గురించి ఏమైనా వేరే వాళ్ళు ఎవరు అనుకోవద్దు. ఉన్న చరిత్రనే చెప్తున్నా నేను. ఇది డిస్కషన్లో కూడా ఎక్కడైంది. ఆనాడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ ఈ రోజు ఒక రాజకీయ పార్టీని ఆయన ఉక్కు మనిషిగా పిలుస్తా ఉన్నారు. ఆ ఉక్కు మనిషి కాకా కాలేల్కర్ పిలిచి చంపలు పలకొట్టి పార్లమెంటులో నువ్వు ఈ కాకా కాలేల్కర్ మొదటి బీసీ కమిషన్ నివేదికని విత్డ్రా చేసుకో, ఎట్లా రాస్తావని చెప్పి ఆ కాలేల్కర్ రిపోర్ట్ని విత్డ్రా చేస్తారు. తదనంతర కాలంలో బలహీన వర్గాల నాయకులు ఇట్లా మదన లాంటి, రాజేంద్ర లాంటి అనేక మంది దేశంలో రాజకీయ నాయకులు వచ్చిన తర్వాత రెండో బీసీ కమిషన్ వేయాల్సిన పరిస్థితి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏర్పడింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో రెండో బీసీ కమిషన్ అంటే మండల్ కమిషన్ ఏర్పాటు చేసినారు. మండల్ కమిషన్ నివేదికని రెండు సంవత్సరాలు కష్టపడి సుమారు పది వేలకు పైన మీటింగులు పెట్టి ఆయన కూడా ఈ దేశంలో నాలుగు వేల పగన కులాలు ఉన్నాయి, ఈ రోజు కూడా వార్డు మెంబర్ కూడా గేలని అనేక కులాలు ఉన్నాయి. ఈ రోజు నాలుగు వేల ఆరు వందల కులాలు ఉంటే సుమారు మూడు వేల ఆరు వందల కులాలు నేటికి గ్రామ పంచాయతీ మెట్లు కూడా ఎక్కట్లేదు. కాబట్టి మీరందరికీ సామాజిక న్యాయం జరగాలంటే మీరు చేయాల్సింది ఏంటని నలభై నాలుగు కమిషన్ యొక్క రిపోర్ట్లను ఇస్తే ఆ రిపోర్ట్లను తీసి మూలగొట్టినారు. మూల కొట్టిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు అనుకూలంగా ఆ రోజు మనకు లేదు. తదనంతర కాలంలో వచ్చినట్టు జనతాదళ్ ప్రభుత్వంలో ములాయం సింగ్ యాదవ్ కానీ, లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, కాన్షీరామ్ కానీ ఇలాంటి వాళ్ళు వచ్చి మీరు మాకు ఈ మండల్ కమిషన్ అమలు చేస్తా అంటేనే, బీసీలకు సామాజిక న్యాయం ఇస్తా అంటేనే నేను మేము మద్దతు ఇస్తామన్నప్పుడు తప్పని పరిస్థితుల మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం, మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ ఆ రోజు బీసీ బీపీ మండల్ కమిషన్ని ముందుకు తీసుకురావడం, కానీ అమలు చేయకపోవడం అనేది పెండింగ్లో ఉండే. మురార్జీ విపి సింగ్ ప్రభుత్వం ఎప్పుడైతే పడిపోతుందని ఆ రోజు తెలిసిందో ఆ రోజు ఎందుకు విపి సింగ్ మనకు రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతం ప్రకటించింది అనే దానికి కూడా బోర్డ్స్ క్లబ్లో అన్న అప్పుడు ఉన్నాడో లేడో తెలియదు కానీ బోర్డ్స్ క్లబ్లో నలభై నాలుగు రోజులు కన్సీరామ్ నాయకత్వంలో ఈ దేశంలో ఉన్న బీసీలు చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేసినారు. మా సంగతి ఏంది అని, మీ ప్రభుత్వాన్ని కూల్స్తాము లేదా మా బీసీల సంగతి తేల్స్తామంటే తప్పని పరిస్థితుల్లో ఆయన ఆ రోజు ఆగస్టు ఏడో తారీఖు నాడు బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లను ప్రకటిస్తారు.
దాన్ని కొనసాగించి మేము ముందుకు తీసుకెళ్తాం. తర్వాత ఇప్పుడు మన ప్రియతమ ముద్దుబిడ్డ ఆల్ ఇండియా కాంగ్రెస్ నాయకులు శ్రీ మధ్య వ్యాష్టి గారిని తన మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం తరఫున కులగణన శాస్త్రీయ అవగాహన పైన ధైర్యంతో సదస్సు ఏర్పాటు చేసిన అధ్యక్షుడు రాజ్కుమార్కి, గుంటి నగేష్కి, నర్సయ్య గారికి, ఈ సమావేశానికి విచ్చేసిన సోదరులు మాజీ బీసీ కమిషన్ సభ్యులు రచయిత విద్యావంతులు జూలూరి గౌరీశంకర్ గారికి, ప్రియమిత్రుడు సీనియర్ అడ్వకేట్ వెంకన్న గారికి, ఇంతకుముందు మాట్లాడి వెళ్ళిన స్థానిక శాసన పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారికి, ఈ సమావేశానికి వచ్చిన మిత్రుడు మరి తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర వహించి కేసీఆర్ ఎప్పుడంటే అప్పుడు పిలిస్తే, లేక రమేష్ పిలిస్తేనే కేసీఆర్ వచ్చేటోడు, డాక్టర్ రమేష్ గారికి, నిమ్స్ మాజీ ఆర్ఎంఓ నా ప్రియ మిత్రుడు సోదరుడు, అంటే అతను తన బిజీ సమయాన్ని కూడా ఇవాళ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ మన వాళ్ళు చేస్తున్నారు, పద్మశాలి సంఘం చేస్తున్నారు, బీసీల అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అవుతే నాలాంటి ఎంతోమంది రాష్ట్ర జనాభాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న S S C S T B C minority వర్గాలు రాష్ట్ర విభజన జరిగితే సామాజిక న్యాయం వస్తుంది. సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అగ్రకులాలే రాజ్యం ఏలుతున్నారు. రాష్ట్ర విభజన జరిగితే అటు రెండు రాష్ట్రాలు కూడా బీసీలకి ముఖ్యంగా రాజ్యాధికారం వస్తుంది అనుకుంటే కమ్మారెడ్డిలో ఒక వెల్మరాజు వచ్చి కూర్చున్నాడు. సో ఇంతకుముందు మరి పెద్దలు గౌరీశంకర్ గారు మాట్లాడుతూ, వెంకన్న యాదవ్ మాట్లాడినప్పుడు కూడా అంటే ఇద్దరు మాట్లాడుతూ విషయం చెప్పారు, మా గతంలో మాజీ సోషలిస్టం కమ్యూనిస్టం అని చెప్పి. ఆ కమ్యూనిస్ట్ ఇంక్లూడింగ్ మావోయిస్ట్ పార్టీ నాయకులు కూడా అగ్ర కులాల వాళ్ళే ఉంటారు. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు ఫస్ట్ టైం అతను గద్దరన్న బయటకు వచ్చి వివి కాలేజ్లో మీటింగ్ పెట్టిండే. సో వివి కాలేజ్ మీటింగ్ పెట్టిన అప్పుడే I think C P I నుంచి విడిపోయి సిపిఎం కూడా ఏర్పడింది కొత్తగా. అప్పుడు ఆయన మాట అప్పుడు ఇప్పటికి గుర్తుంటుంది నాకు. దాంట్లో ఈ మగ్దుం భవన్కి వెళ్తే ఏ విధంగా